Hi friends, welcome back to my channel. ఇవాళ కథ ఏంటో మీకు తమ్నేల్ చూడంగానే అర్థమైపోయింది కదా. కథలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, హలో ఏమండి అని డోర్ చప్పుడు వచ్చింది. అప్పుడే ఉలిక్కిపడి లేచాను. టైం చూస్తే మధ్యాహ్నం 2 కావస్తుంది. శనివారం కావడంతో నాకు సెలవు. మా ఆవిడ ఆఫీస్కి వెళ్ళింది. నేను అంతకు ముందే భోజనం చేసి కాస్త నడుము వాల్చాను. ఇంతలోనే ఎవరో వచ్చారు. చూసుకుంటూ తలుపు తీశాను. ఎదురుగ్గా ఒక అమ్మాయి. 25 లోపే ఉంటుంది వయసు. చూడీదార్ వేసుకుంది. చేతిలో ఏదో పుస్తకం, చంకలో ఒక బ్యాగ్ ఉంది. నమస్తే సార్, ఒక 10 నిమిషాలు మాట్లాడొచ్చా అంది. ఎవరో సేల్స్ గర్ల్స్ అనుకుంటా. నేను కళ్ళు నలుపుకుంటూ ఈ టైంలో ఏం అమ్మడానికి వచ్చావు అన్నాను విసుగ్గా. అమ్మేదేమీ లేదు సార్, ఓన్లీ డెమో అంతే, మీకు నచ్చితేనే కొనండి, డెమో మాత్రం ఫ్రీ అంది. ఎలానూ కొనను కాబట్టి డెమో ఎందుకు నా టైం వేస్ట్ అన్నాను. ప్లీజ్ సార్, డెమో చేస్తే నాకు కొన్ని పాయింట్లు వస్తాయి, మీరు కొనకపోయినా డెమో చూడండి ప్లీజ్ అంది వేడుకోలుగా. అసలే నిద్ర లేచి చిరాగ్గా ఉంది. మళ్ళీ అరగంట. ఈ సుత్తి వద్దులే, మళ్ళీ తర్వాత రా అన్నాను. సార్ సార్ ప్లీజ్, ఈరోజు ఇంతవరకు ఒక్క కాల్ కూడా క్లిక్ కాలేదు, మీ ఇంట్లో తప్పక అవుతుందని ఆశతో వచ్చాను, ప్లీజ్ సార్ అంది. ఇక కాదనలేకపోయాను. తలుపు మొత్తం తీసి సరే రా, కానీ త్వరగా పూర్తి చేయి, నేను ఎట్లనూ కొనను, ముందే చెప్తున్నాను అన్నాను. లోపలే నడుస్తూ thanks sir అని ఆమె ఆనందంగా లోపలికి వచ్చింది. సంచిలో నుంచి ఒక పాకెట్ తీస్తూ మేడం లేరా అని అడిగింది. లేరు అన్నాను. నేను ముక్తసరిగా సార్, ఇది మసాజ్ మిషన్, మీకు ఎటువంటి నొప్పులు, లాగుడు, వాపులు. ఆమె బట్టి కొట్టిందంతా నా ముందు చెప్పేస్తుంది. నేను వింటున్నా లేదా అని కూడా చూడడం లేదు. నేను మాత్రం ఆమె వైపే చూస్తున్నాను. ఆమె మొహం చక్కగా ఉంది. ఎండలో వచ్చి కాబట్టి కాస్త వదిలినట్టు ఉంది. ఒళ్ళు దిట్టంగా ఉంది. మరి లావు కాదు, సన్నం కాదు, పెళ్ళైనట్లు లేదు. కానీ ఛాతీ మాత్రం పెద్దగా కనిపిస్తుంది. కూర్చునే ఉంది కాబట్టి నడుము తెలియడం లేదు. హలో సార్ సార్ అన్న పిలుపుకి ఈ లోకంలోకి వచ్చాను. ఏంటి సార్, ఏంటో ఆలోచిస్తున్నారు అంది ఆమె. అబే ఏం లేదు, అయిపోయిందా నీ డెమో అన్నాను. లేదు సార్, ఇప్పుడు మీకు మసాజ్ చేసి చూపిమంటారా అడిగింది. నాకు ఈ అమ్మాయికి ఒక ట్రయల్ వేస్తే ఎలా ఉంటుంది అనిపించింది. ఒప్పుకుంటే ఓకే, లేకపోతే పోయింది అనుకొని సరే కానీ అన్నాను. ఆమె ఆ మిషన్ని ఆన్ చేసి నిలబడి నా వైపు వస్తూ ఎక్కడ చేయమంటారు సార్ ఈ మసాజ్ అని. నేను లుంగి మీద ఉన్నాను. కాస్త దాన్ని పైకి లేపి నా పిక్కలు చూపించాను.
ఓకే సార్ అంటూ ఆమె కింద కూర్చుని ఆ మెషిన్ని నా పిక్కలకి ఆన్చింది. అంతే అది ఆగిపోయింది. ఆమె కంగారుగా స్విచ్ ఆన్ ఆఫ్ చేసి చూసింది. సారీ సార్ ఛార్జింగ్ అయిపోయింది. కొంచెంసేపు ఛార్జ్ చేద్దాము అంటూ బ్యాగ్ లో నుంచి ఛార్జర్ తీసి ప్లగ్ పాయింట్ కోసం వెతికింది. నేను అక్కడ పెట్టు అని చూపించాను. ఆమె ప్లగ్ ఆన్ చేసి వచ్చింది. కూర్చుంది. కాస్త మంచినీళ్ళు ఇస్తారా? అని అడిగింది మొహం తడుముకుంటూ. నేను లేచి రా మొహం కడుక్కో కాస్త చల్లగా ఉంటుంది అన్నాను. పర్లేదు సార్ అంది మొహమాటంగా. నో ప్రాబ్లమ్ వచ్చి కడుక్కో బాగా తిరిగినట్టున్నావ్ అన్నాను. ఆమె లేచి అవును సార్ ఈరోజు ఎండ కూడా ఎక్కువగా ఉంది అంది నా వెనకాల నడుస్తూ. నేను ఆమెని బాత్ రూమ్ వైపు చూపించి. వెళ్ళు అన్నాను. ఆమె వెళ్ళి తలుపు వేసుకుంది. నేను కిచెన్ లోకి వెళ్ళి ఫ్రిజ్ లో నుంచి కూల్ డ్రింక్స్ తీశాను. రెండు గ్లాసుల్లో పోసి హాల్లోకి వచ్చాను. ఆమె మొహమే కాకుండా పాస్ కూడా పోసుకుని కడుక్కుంది కాబోలు నీళ్ళ సౌండ్ అనిపించింది. నేను ఒక టవల్ తీసుకుని వచ్చాను. ఆమె చేత్తోనే మొహం మీద నీళ్ళు తుడుచుకుంటూ వచ్చింది. నేను టవల్ ఇచ్చి తుడుచుకో అన్నాను. వద్దులెండి అంది. మొహమాటపడితే ఈ సేల్స్ లైన్లో ఎలా అంటూ టవల్ ఆమె ముందు చాపాను. ఆమె అందుకుని తుడుచుకుంది. Thanks sir అంది. నేను కూల్ డ్రింక్స్ ఇచ్చాను. మళ్ళీ వద్దు అంది. ఇందులో ఏ మత్తూ కలపలేదులే తీసుకో అన్నాను నవ్వుతూ. ఆమెకి విషయం అర్థమయింది. నవ్వుతూ తీసుకుంది. రోజూ ఎన్ని మెషిన్లు అమ్ముతావ్? అని అడిగాను. ఏదో సార్ ఒకటో రెండో కొన్ని రోజులు అవి కూడా ఉండవు అంది. మరి ఇందాక కొనకపోయినా ఫర్లేదు అన్నావ్? అలా అంటేగానీ డెమోకి ఒప్పుకోరని. ఇదంతా మాకు మార్కెటింగ్ వాళ్ళు నేర్పారు అంది. అలా కొంచెంసేపు ఆమెతో మాటలు కలిపాను. ఆమె కూడా ఫాస్ట్గా అనిపించింది. నా డబుల్ మీనింగ్ మాటలకి పగలబడి నవ్వుతుంది. ఈ లైన్లో ఎవరైనా నీకు లైన్ వేశారా? అన్నాను. అందరూ ట్రై చేస్తారు కానీ భరించాలి తప్పదుగా అంది. అంటే ఎవరైనా అడ్వాన్స్ అయ్యారా అని ఇంకా వివరాలు లాగడానికి ట్రై చేశాను. లేదు లేదు అంది కంగారుగా. మరి ఇప్పుడు ఇక్కడ ఎవరూ లేరు నేనేమైనా చేస్తే? అన్నాను నవ్వుతూ. ఏం చేస్తారు? అంది బదులుగా. పిట్ట పడేలా ఉందనుకున్నాను. ఏదైనా చేస్తా అన్నా. అదే ఏం చేస్తారు? అని రెట్టించింది. ఏముంది నీ చెయ్యి పట్టుకుంటా అన్నాను. చెయ్యేనా అంది కొంటెగా. నిన్ను ముద్దు పెట్టుకుంటా అన్నాను. తర్వాత? అంది. ఇంక లాభం లేదనుకుని లేచి ఆమె పక్కన కూర్చున్నా. ఆమె దగ్గరికి తీసుకుని బుగ్గమీద ముద్దు పెట్టుకున్నా. ఒక చెయ్యి కిందకు జార్చి. గట్టిగా పట్టుకున్నా. ఆమె ఏమీ అనలేదు. నెమ్మదిగా అంటుంది. ఆ రకంగా తను నాకు కమిట్ అయిపోయింది. నేను చేయాల్సింది, తనతో ఎంజాయ్ చేయాలని అనుకున్నది అంతా జరిగిపోయింది. నేను అసలు జరిగితే జరగని, లేదంటే లేదు అని ట్రై చేద్దామనుకున్నా. బట్ తను నాకు నా మాటలకి నాకు తను పడిపోయింది. ఎలాగో మా ఆవిడ లేదు కాబట్టి నాకు నచ్చిన విధంగా నేను తనతో ఎంజాయ్ చేశాను. దేనికి కూడా తను నాకు అడ్డు చెప్పలేదు. కానీ తనతో ఆ ఫీలింగ్ అనేది చాలా బాగుంది. నా భార్యతోనే కలిశాను, తర్వాత ఎవరితో కలవలే. తనతో కలిసాక అది చెప్పలేనంత హ్యాపీగా అనిపించింది. తను ఏ రకంగా అయినా సరే నాకు కోఆపరేట్ చేసింది. సార్, మీరు ఎప్పుడైనా సరే పిలవవచ్చు, మీ దాహాన్ని నేను తీరుస్తాను అని చెప్పేసి నా కోరిక తీర్చుకున్నాక తను వెళ్ళిపోయింది. అప్పటి నుండి నాకు కావలసినప్పుడల్లా తనకి కాల్ చేస్తే తను వచ్చి నా కోరిక తీర్చి వెళ్ళిపోయేది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. మీకు నచ్చినట్టయితే, అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.